Welcome to my channel Maguva Lifestyle and welcome back to the one more video. ఈ వీడియోలో వచ్చేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్, దసరా ఆఫర్లో ఉన్నటువంటి మంచి మంచి శారీస్ అయితే నేను చూపిస్తున్నాను. దసరా స్పెషల్ మంచి మంచి శారీస్ అయితే వచ్చాయి. లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ వీడియోలో అయితే చూపిస్తాను, వన్ బై వన్ చూడండి. Daily wear saris, party wear saris, అలాగే పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, ఇలాగా అన్ని శారీస్ మీద అయితే ఆఫర్లు కూడా రన్ అవుతూ ఉన్నాయి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్, అలాగే వీటి మీద ఆఫర్స్, డిస్కౌంట్స్ ఇలాంటివన్నీ వస్తూనే ఉంటాయి ఈ షాపింగ్ మాల్లో అయితే. లాస్ట్ టైం వెళ్ళినప్పటికీ ఇప్పటికీ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. ఫ్లాట్ 10%, ఫ్లాట్ 15%, అలాగే ఫ్లాట్ 40%, 60% సేల్లో కూడా ఉన్నాయండి. నేను వాటి అన్ని ట్యాగ్స్ కూడా నేను చూపిస్తూ ఉంటాను, మీకు డిస్ప్లే చేస్తాను చూడండి. బిలో 1500, బిలో 1000 ఇలాగా ప్రైజెస్ అనేవి నేను చూపిస్తూ ఉంటాను చూడండి. అయితే ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకొని వీడియో ఫుల్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ అనేది చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి మన ఛానల్లో చూడండి. ఇక్కడ శారీస్ మాత్రమే కాదు, జ్యువెలరీ కూడా ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ కనపడుతుంది కదా, ఇది వచ్చేసి జ్యువెలరీ సెక్షను. నేను లాస్ట్ టైం ఒక జ్యువెలరీ సెట్ అనేది తీసుకున్నాను ఇక్కడ, అది ఆల్రెడీ అప్లోడ్ చేశాను చూడండి, మన ఛానల్లో ఉంది. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనకి డైమండ్ ఫినిషింగ్లో ఉండే అటువంటి జ్యువెలరీ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి వడ్డానాలు, హిప్ బెల్ట్స్ అనమాట వడ్డానాలు. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే మాత్రం ఇది షాపింగ్ మాల్ కాబట్టి ప్రైస్ అయితే బాగానే ఉంటుందండి. అండ్ ఇవి వచ్చేసి మనకి ఏమంటారు, కొత్తగా వస్తున్నాయి కదా మనకి స్పేస్ సిల్క్. స్పేస్ సిల్క్ మీద వచ్చేసి మనకి వర్క్ అనమాట. ఇదంతా చాలా చాలా బాగుంది. శారీస్ అయితే మాత్రం ఒకదాన్ని మించి ఒకటి చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీస్. నేను వీటికి ట్యాగ్స్ అనేది చూపిస్తాను చూడండి, మనకి ఎంత ఆఫర్స్ ఉన్నాయనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఇవి బిలో 1000 రూపీస్లో వచ్చేస్తాయండి. అంటే మనకి 1000 రూపీస్ బిలోలో ఉన్నాయన్నమాట. అంతే, ఇక్కడ ఏ సెక్షన్ ఆ సెక్షన్, అలాగే దాని మీద ఎంత చూపించారో దానికి బిలో మాత్రమే ఉన్నాయి. హై ప్రైస్ అయితే ఏం లేదు. ఇక్కడ డైలీ వేర్ శారీస్ కూడా చాలా బాగుంటాయి. మనకి 200, 100, 150 ఆ రేంజ్లో కూడా ఉంటాయి. డైలీ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి హ్యాండ్లూమ్ శారీస్ అండి. హ్యాండ్లూమ్లో కుప్పడం శారీస్. కుప్పడం శారీస్ అంటే మీకు తెలుసు కదా, హ్యాండ్లూమ్ అంటే ప్రైస్ ఎక్కువే ఉంటుంది కాబట్టి కుప్పడం శారీస్ వచ్చేసి మనకి 5500 నుంచి స్టార్టింగ్ అయితే ఉందన్నమాట. ఇవి వచ్చేసి మైసూర్ క్రేప్ అనమాట, మైసూర్ క్రేప్ సిల్క్స్.
ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. వీటిల్లో ఓల్డ్ మోడల్ కూడా ఉన్నాయి, అలాగే న్యూ మోడల్ కూడా ఉన్నాయి. న్యూ మోడల్ వచ్చేసి ప్లెయిన్ శారీకి మనకి బార్డర్ అనేది వస్తుంది. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ టస్సర్ శారీస్, అలాగే ఇందులోనే కొంచెం స్పేస్ సిల్క్ మీద డిజైన్ ఉన్నటువంటి శారీస్. స్పేస్ సిల్క్ మీదే కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీ వచ్చేసి 2000 బిలోలో ఉన్నాయన్నమాట. మనకి ఇందాక చూపించింది అయితే మాత్రం అది ఫుల్ వర్క్ కాబట్టి అవి వచ్చేసి 3000 బిలోలో ఉన్నాయి. అలా అనమాట. మనకి క్వాలిటీని బట్టి వేరియేషన్ అనేది ఉంటుందండి, ప్రైస్ వేరియేషన్ అనేది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి కొన్నేమో ఫ్యాన్సీ టైప్లో ఉన్నాయి, ఇవేమో వర్క్ అండి, వర్క్ శారీస్. ఇవి వచ్చేసి మాత్రం కొంచెం ఓల్డ్ మోడల్ అనిపించింది, అందుకే వాటి మీద ఫ్లాట్ 40% డిస్కౌంట్, అలాగే ఫ్లాట్ 20% డిస్కౌంట్ అనేది ఉంది. ఇవి వచ్చేసి న్యూ మోడల్ అనమాట. ఇవి మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే లేవు, మళ్ళీ ఇప్పుడు మాత్రం మంచిగా కొత్త స్టాక్ అనేది వచ్చేసింది. ఇవి 1500 బిలో ఉన్నాయి ఫ్యాన్సీ శారీస్ అనేవి, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి బాక్స్లో కనిపిస్తున్నాయి కదా, ఇవి పట్టు శారీస్లా ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయి శారీస్, ఓపెన్ చేయడానికైతే అవ్వలేదు కానీ చాలా బాగున్నాయి. ఈ 3500 ఆ రేంజ్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ ఇక్కడ కలర్ కాంబినేషన్స్ అయితే అందులో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మనకి కాటన్ శారీస్ అండి. మనకి మీనాకారి కాటన్, అలాగే కాటన్ ఉంటాయి కదా, ఆ కాటన్ శారీస్ అనమాట. కాటన్ శారీస్, కాటన్లోనే మనకి హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఇవి హ్యాండ్లూమ్ చేసిన శారీస్. హ్యాండ్లూమ్ శారీస్ బయటతో పోల్చుకుంటే ఇక్కడ నాకు కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించిందండి. ఎందుకంటే కొన్ని హ్యాండ్లూమ్ శారీస్ ఓన్లీ హ్యాండ్లూమ్స్ ఉండే వాటిలో మాత్రమే, ఆ స్టోర్లో మాత్రమే కొంచెం తక్కువ అనిపించింది ప్రైజు. ఇక్కడ మాత్రం నాకు ప్రైస్ అనేది కొంచెం ఎక్కువగానే అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది కూడా ఫ్యాన్సీకి సంబంధించిన అదే అనమాట, ఆ టైప్ కలెక్షనే ఉంది. ఇవి కూడా ఎక్కువ ఇక్కడైతే ఫ్యాన్సీయే ఉందండి, అంటే పట్టు అవి కూడా ఉన్నాయి. అటు సైడు చూపిస్తాను మీకు. ఫ్యాన్సీలోనే ఇవి పట్టు టైప్లో ఉన్నాయి. అండ్ మనకి మంచి పట్టు కావాలంటే మాత్రం ప్రైస్ 10,000 ఆ రేంజ్లో నుంచి స్టార్టింగ్ అయితే ఉందండి ఇక్కడ. అందుకని ఆ సెక్షన్కి అయితే మేము వెళ్ళలేదన్నమాట. జస్ట్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి మాత్రమే వీడియో అనేది తీసుకున్నాం. ఎందుకంటే పట్టు శారీస్కి అక్కడ మనం తీసుకుంటేనే ఎలా ఉందన్నమాట అలాగా. అందుకని ఆ సెక్షన్కి అయితే వెళ్ళలేదు, జస్ట్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి మాత్రమే వీడియో తీసాం. మీకు ఇప్పుడు ఒక స్పేస్ సిల్క్ శారీ కనిపించింది కదా, అదైతే వీడియోలో కన్నా కూడా రియల్గా బయట చూడటానికి కలర్ అయితే చాలా చాలా బాగుందండి. అంత కలర్ వీడియో క్యాప్చర్ చేయలేదు, అసలు చాలా బాగుంది. ఇక్కడ మ్యానిక్విన్ కట్టేసినవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఒకటి వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండ్ ఒకటి వచ్చేసి స్పేస్ సిల్క్ శారీ. అండ్ ఇవి వచ్చేసి మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అనమాట. ఆర్గాంజాలో ఈ మ్యానిక్విన్కి వేసింది పట్టు శారీ.
ఇది వచ్చేసి మనకి మైసూర్ క్రేప్లో పట్టు బార్డర్ వచ్చింది. చాలా చాలా బాగుంది ఇది కూడా శారీ. ఇది మనకి దసరాకి అమ్మవార్లకి పెట్టడానికి ఇలాగా అంతా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇవి చూపించాను కదా ఇందాక, సేమ్ అవేనమాట శారీస్ అయితే. అండ్ ఈ ఎల్లో కలర్ శారీ ఉంది కదా, ఇదైతే నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను, అందులో ఉంది చూడండి. నేను దాన్ని విడిగా ఆన్లైన్లో షాపింగ్ అయితే చేశాను. అలాంటి శారీస్ ఇక్కడ కూడా ఉన్నాయి, జస్ట్ చూపిస్తున్నాను అంతే. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వర్క్లో ఉన్నాయి, అలాగే పట్టు టైప్లో కూడా సెమీ పట్టు టైప్లో ఉన్నాయన్నమాట. దసరాకైతే మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయండి. అసలు ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. మన వీడియో అయితే చూసిన తర్వాత మీరు ఒకసారి వెళ్ళొచ్చు, చాలా బాగున్నాయి. వీడియోలో నేను ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశాను. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. మేము వెళ్ళినప్పుడు అయితే రష్ కూడా చాలా ఉందండి. దసరా స్టార్ట్ అయిపోతుంది కదా, దానికోసం అనేసి రష్ అయితే ఎక్కువ ఉందన్నమాట. అండ్ ఇవన్నీ పేస్టల్ కలర్స్, అలాగే ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. చాలా చాలా బాగుంది శారీ. ఇవి వచ్చేసి మనకి బాక్స్ ఐటమ్స్ అనమాట. ఇలా బాక్సుల్లో పెట్టేసి ఉంచారు సపరేట్గా. ఇది వచ్చేసి ఒక సెక్షను. కొన్ని కొన్ని ఏమో ఓపెన్ చేసేసి పెట్టేశారనమాట, కొన్ని ఏమో ఇలా బాక్స్లో పెట్టేశారు. ఇవి వచ్చేసి 2000 బిలో డిజైనర్ శారీస్ అలా ఉన్నాయండి. ఆఫర్లో సేల్ ఉంది, ఆఫర్ సేల్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మిక్స్డ్ కలెక్షన్ అండి. మిక్స్డ్లో పెట్టేశారు, అంటే ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, అన్ని కలర్స్, అలాగే మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉన్నాయి మనకి. ఆర్గాంజా ఉంది, స్పేస్ సిల్క్ ఉంది, అలాగే సెమీ పట్టు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ జ్యువెలరీ కూడా చాలా చాలా బాగుంటుందండి, కానీ కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది. నేను ఒక క్లిప్ అనేది యాడ్ చేశాను కదా, చూడొచ్చు మీరు అందులో. అయితే ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ కాకపోతే ఏమైందంటే అక్కడ అంతవరకు మాత్రమే ఎలా ఉందన్నమాట. అక్కడ నుంచి కొంచెం ఇంకా మంచి సెక్షన్ ఉంది లోపలికి జ్యువెలరీ, అంతవరకు మనకి ఎలవ్ లేదనమాట. జస్ట్ ఎలా ఉన్నంత వరకు మాత్రమే వీడియో అనేది క్యాప్చర్ చేశాము. జ్యువెలరీ చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఒకసారి క్రౌడ్ అనేది చూపిద్దామనేసి చిన్న క్లిప్ అనేది ఇలా యాడ్ చేశాను అనమాట. మేము వెళ్ళినప్పుడైతే క్రౌడ్ అనేది చాలా ఉందండి. అండ్ శారీస్ నుంచి నెక్స్ట్ వెస్ట్రన్ వేర్కి వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి వెస్ట్రన్ వేర్లో ఫ్రాక్స్, అలాగే ఈ కాలర్ నెక్తో ఉన్నటువంటి ఫ్రాక్స్, ఇవి లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా అలాంటి ఫ్రాక్స్. అండ్ కిడ్స్కి సంబంధించినటువంటి మనకి లూజ్ ప్యాంట్స్, పటియాలా ప్యాంట్స్ లాంటివి ప్యాంట్స్, టీ షర్ట్స్ అండ్ ఇవి ఆఫర్లో ఉన్నాయి. బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయి టీ షర్ట్స్ కూడా. అండ్ వెస్ట్రన్ వేర్లో కూడా చాలా వరకు బై వన్ గెట్ వన్ ఆఫర్లోనే ఉన్నాయి. బట్ ఆఫర్ అని పెట్టారు కానీ అవి కూడా ప్రైజ్ 2 1 1 దానికి 2 ప్రైజెస్ కలిపి ఇంక్లూడ్ చేసినట్టున్నారు. ప్రైస్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ అనే అనిపించింది, అదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లాంగ్ లాంగ్ ఏమంటారు అలాంటివి, లాంగ్ టాప్స్ లాంటివి అనమాట. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే ఇంతేనండి, చాలా చాలా బాగున్నాయి. మీకు కనుక ఈ కలెక్షన్ అనేది మంచిగా అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే వీడియో ఫుల్ వరకు చూసి వీడియోని అనేది లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియో లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి, దానికోసం అనమాట. అండ్ అలాగే నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అనేవి వస్తూనే ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి పిల్లలకు సంబంధించినటువంటి టీ షర్ట్స్ చెప్పాను కదా, ఇవి వచ్చేసి బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయన్నమాట. అదండి వీడియో అయితే. అలాగే మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అనేది చేయండి. Thank you so much watching for the video అండి. Thank you.